హాయ్, మీ పేరు కావాలి. ఈరోజు వచ్చేసి మనము మామూలుగా వెంగళరావు, మధురవాణి వాళ్ళిద్దరు వచ్చేసారనమాట. సో వీళ్ళిద్దరు ఎలా పరిచయం అయ్యారంటే మనకి లక్ష్మీ కృష్ణ మెడికల్ షాప్ సురేష్ గారి ద్వారా పరిచయం అయ్యారు. సో వాళ్ళకి పిల్లలు లేరని చెప్పారు. సో అప్పుడు నేను చెప్పగానే నేనేం చేస్తానంటే ఫస్ట్ మీరు పొట్ట క్లీన్ చేసుకోవాలని చెప్పాను. సో ఆ పొట్ట క్లీన్ చేసుకున్న తర్వాత మీరు ఈ మూడు ప్రొడక్ట్స్, ఏది క్యూర్ సెల్ ఒకటి, నెక్స్ట్ మన కోరవరాకి జ్యూస్ ఒకటి, తర్వాత we coffee, ఈ మూడు వాడమన్నాను. ఈ వాడుకున్న తర్వాత మీరు ఏమైతే అనుకుంటున్నారో అన్నీ జరుగుతాయని చెప్పాను. వాళ్ళు ఒక 3 మంత్స్ వాడాను. సో వాళ్ళు మనకి దగ్గరికి 15 రోజుల ముందు వచ్చారు. సో అన్నీ వాడున్నారు. వాళ్ళ యొక్క మాటలు మీరు వినండి, ఇది యొక్క రిజల్ట్స్, వాళ్ళ ఫీడ్బ్యాక్ అంతే.
హాయ్, నా పేరు మధురవాణి, మాది కావాలి. మేము 8 ఇయర్స్గా పిల్లల కోసం ప్రయత్నిస్తూ ఉన్నాము. అప్పుడు మా హస్బెండ్కి శ్రీహరి సారు 3 ఇయర్స్ ముందు పరిచయం అయ్యారు. అప్పుడు మేము ఇప్పుడు వచ్చాము 3 ఇయర్స్ తర్వాత. అప్పుడు కుదరలేదు, ఇప్పుడు వచ్చాము. ఇప్పుడు ఈ సంతానం కోసం మేము ఈ ప్రోడక్ట్స్ వాడుతున్నాము.
ఏ ప్రోడక్ట్ చూపించండి మేడం గారు, మన మా వాళ్ళు.
ప్రోడక్ట్స్ వరాక్ వి,
కోరువారాకి ఒకటి,
వరాక్ వి, వి కేఫ్,
వి కాఫీ, సో ఓకే,
వి కాఫీ, అవి ఆరోగ్యపరంగా బాగున్నాయి. మేము 15 డేస్ నుంచి వాడుతున్నాము.
రైట్. ఇంతకుముందు మీరు ఇప్పుడు మామూలుగా నా దగ్గరికి వచ్చినప్పుడు ప్రోడక్ట్స్ తీసుకున్నప్పుడు ఆ ప్రోడక్ట్స్ వాడిన తర్వాత ఎలా ఉన్నాయి మేడం గారు?
బాగున్నాయి.
బాగున్నాయా?
బాగున్నాయి.
ఓకే. సో ఈ కోర్వరాకి జ్యూస్ తాగుతున్నప్పుడు మీకు ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ కానీ, టేస్ట్ ఎలా ఉంది?
ఏం లేదు, బాగానే. ఆ టేస్ట్ కూడా బాగానే ఉంది.
బాగానే ఉంది.
తీయగా ఉంది.
ఓకే.
అది టానిక్ మామూలుగా మనం టానిక్ తాగుతాం కదా, కొంచెం అలాగే ఉంది, ఫ్రూట్స్ లాగా.
అంత ఫ్రూట్స్ కాబట్టి అంత హ్యాపీ.